ఏంటి ఇంత ఇంట్రెస్టింగ్గా ఏ ఐపీఎస్కి ఐఏఎస్కి ప్రిపేర్ అయిపోతున్నాను అనుకుంటున్నారు కదా, మన మొహానికి అంత లేదండి. ముగ్గులు ప్రాక్టీస్ అవుతున్నాను. ఇప్పుడు అంతలో ముగ్గులు ఏం అవసరం వచ్చాయి అనుకుంటున్నారు కదా, అది చెప్తాను రండి. మా ఓనర్ ఆంటీ అయితే ఊరు వెళ్తున్నారు. ఒకరోజు రెండు రోజులు అయితే ఎప్పుడో మాకు చిన్ననమ్మ చిన్నప్పుడు నేర్పించిన రెండు చుక్కల ముగ్గులు అయితే వచ్చు, వాటితో మేనేజ్ చేసేసేదాన్ని. కానీ ఇప్పుడైతే వారం రోజులు వెళ్తున్నారంట క్యాంప్. నాకు వచ్చిన రెండు చుక్కల ముగ్గుల్ని అక్కడ పెట్టి పెట్టాను అనుకోండి, మా ఓనర్ అంకుల్ అనుకుంటారు ఈవిడ రోజు తోడుకుంటే ఇవే ఉంచేస్తుంది అనుకుంటారు. అందుకే ఇంకైతే రెండు ముగ్గులు అయితే ప్రాక్టీస్ అవుదామని డిసైడ్ అయిపోయాను. ఆ ప్రాక్టీస్ అయిన రెండు ముగ్గులు ఈ వారం అంతా మళ్ళీ వేస్తూ ఉంటానన్నమాట. ఈ ప్రాక్టీస్ ఏదో మన చదువుకున్న రోజుల్లో ప్రాక్టీస్ అయ్యి ఉంటే బాగున్ను, కొంచెం క్లాస్ ఫస్ట్ అన్న వచ్చేద్దును, అంతలా ప్రాక్టీస్ అయిపోతున్నాను. నాకు చెప్పాను కదా రెండే రెండు చుక్కల ముగ్గులు వచ్చాయని, ఇవే అవి ఎప్పుడో చిన్ననమ్మ నేర్పించినవే. ఇంకా మళ్ళీ మీరు గమనిస్తుంటే ఫస్ట్లో పెట్టిన ముగ్గు మళ్ళీ పెడుతున్నాను, ఎందుకంటే నేను ఆ రెండు ముగ్గుల ప్రాక్టీస్ అయ్యాను. ఇంకా అంతే, అవే మళ్ళీ.